హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర ఉన్న బొమ్మ లాంటిది ఏమైనా ఆన్లైన్లో దొరికితే చూపించండి అక్క అన్నారు కదా, అందుకోసం అయితే నేను బుక్ చేశాను. అయితే ఇది స్టాండ్కి ఎలా ఫిట్ చేశాను ఏంటి అనేది కూడా చూపిస్తానండి రోజు వీడియోలో. ఇదైతే మీకు చూపించడం కోసమే బుక్ చేశాను, నాకైతే అవసరం లేదు. ఇది వచ్చేసి టేబుల్ ఫ్యాన్స్ ఉంటాయి కదా, మన ఓల్డ్ టేబుల్ ఫ్యాన్స్, వీటికైతే మనకి పైకి కిందకి మూవ్ అయ్యేలాగా ఇక్కడ ఫిట్టింగ్ ఉంటుంది కదా, ఇలాంటివి మనకి షాప్స్లో దొరుకుతాయండి. ఓల్డ్ స్టాండ్లు ఏమైనా పాడైపోయినాయి ఉంటే అడిగారు అంటే ఇస్తారు మనకి. మేమైతే అలానే తీసుకున్నాము. దానికి బిగించడం వల్ల మనకి ఏ సైజు ఫ్రాక్స్ చూపించాలన్నా హైట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టి బిగించుకోవడమే. అది ఎలా బిగించాము కూడా చూపిస్తాను మీకు. ఒకవేళ అలా అవసరం లేదు అనుకుంటే నార్మల్గా కూడా మీరు దీనికి హ్యాంగింగ్ ఇస్తాడండి పైన, దాన్ని పెట్టుకుని కూడా మనము యూట్యూబర్స్ కానీ టైలర్స్ కానీ లేదు బట్టల షాప్ ఉన్న వాళ్ళు కానీ యూస్ చేసుకోవచ్చు. దీన్ని అందరికీ కూడా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇలా హ్యాంగింగ్ వచ్చింది. ఇలా మనం హ్యాంగింగ్ ఫిట్ చేసేసుకుంటే ఇలా ఉంటుంది. మనం దేనికైనా తగిలించేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏమైనా స్టాండ్స్ దొరకకపోతే మనం దగ్గరగా చూపించాలి కెమెరాకి అనుకున్నా కూడా ఇది పట్టుకుని మనం ఈజీగా చూపించవచ్చు. ప్లాస్టిక్ అయితే బాగానే ఉందండి. త్రీ హండ్రెడ్ అలా పడింది మనకి సింగిల్ వచ్చేసి. నేనైతే తీసుకోలేదండి ఇది, మాకు తెలిసిన వాళ్ళు బట్టల షాప్లో ఖాళీగా ఉందని చెప్పి ఇచ్చారు. అయితే ఇది కొంచెం పగిలిపోయింది, పట్టుకుని చూపించడానికి వీలు ఉండేది కాదు, అందుకోసం మా వారైతే స్టాండ్ బిగించారు. అయితే చూసారు కదా, ఇదైతే నేను ఆల్రెడీ బొమ్మకు అనేది ఫ్రాక్ వేశాను. లోపల కూడా చూపించాలని చెప్పి చూపిస్తున్నాను. అంతా గట్టిగానే ఉంది. మనకి ఒకటి తీసుకుంటే త్రీ హండ్రెడ్ పడుతుంది. అదే మీకు డబల్ తీసుకున్నా త్రిబుల్ తీసుకున్నా తక్కువ కాస్ట్ అయితే పడుతుంది. మీకు ఎక్కువ యూజ్ ఉన్నాయంటే డబుల్ త్రిబుల్ తీసుకోండి, ఫైవ్ హండ్రెడ్ అలా పడతాయి. మనం ఇలా చూపించడానికి ఈజీగా ఉంటుంది. అలానే మనము బట్టల షాప్లో అయినా టైలరింగ్ షాప్లో అయినా హ్యాంగ్ చేసుకున్నా కూడా మోడల్స్ అనేది స్టిచ్ చేసి చాలా బాగుంటాయి. మనం ఎక్కువ తీసుకుంటేనే రేట్ అనేది తగ్గుతుందండి. ఒకవేళ మీకు ఒకటే సరిపోతుందంటే నేను లింక్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో ఇస్తాను. డబల్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అలా పడుతున్నాయి. ఇలా మనం ఫ్రాక్స్ చూపించడానికి ఈజీగా ఉంటుంది. కిందన పెట్టి అన్నీ పెట్టి చూపించాలన్న కష్టం కదా. ఇప్పుడు చూడండి స్టాండ్కి ఎలా బిగించామో చూపిస్తాను. ఇది వచ్చేసి ఓల్డ్ టేబుల్ ఫ్యాన్ స్టాండ్ తీసుకొచ్చాము. పైన బొమ్మకైతే స్క్రూ బిగించేశారు. ఇప్పుడు మనము ఎంత అడ్జస్ట్ చేసుకోవాలి అంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. కిందన మనకి అడ్జస్ట్మెంట్ ఉంటుంది కాబట్టి. ఇక్కడ చూడండి మిడిల్ మనకి ఎక్కడి వరకు కావాలి అనే దాన్ని బట్టి మనము ఇలాగ బొమ్మకు అనేది స్క్రూ బిగించుకోవచ్చు. వెల్డింగ్ చేయించారు మా వారు ఎక్స్ట్రా గొట్టం అనేది, దానికి ఇలాగ స్క్రూ అనేది బిగించేశారు. ఫ్రంట్ సైడ్ ఇలా నొట్టు వచ్చేలా చూసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అర్థమైంది కదా. ఇలా అయితే మా వారి ఐడియా అండి ఇది, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను నార్మల్గా స్టాండ్తో ఉన్న బొమ్మలు తీసుకోవాలంటే త్రీ థౌజండ్ అలా అయిపోతాయి. అంత కాస్ట్ పెట్టలేని వాళ్ళు ఈ ఐడియా అయితే ఫాలో అవ్వండి. ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే బొమ్మ లింక్ కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ అని ఉంటుంది, అక్కడ లింక్ ఇచ్చాను, చెక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి.